Welcome to APTODAY NEWS. Vizianagaram జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలోని యువతీ యువకులకు సువర్ణ అవకాశం. టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ గొంప కృష్ణ, విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్ గీతం కాలేజీలో నిర్వహించనున్న ఉద్యోగ మేళాపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, యువతకు ఉత్తమ ఉద్యోగ అవకాశాలను కల్పించడం లక్ష్యంగా ఈ ఉద్యోగ మేళా ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. అమర్ రాజా కంపెనీ పాల్గొంటాయని, ఇంటర్వ్యూలు నేరుగా నిర్వహించి ఎంపిక ప్రక్రియ చేపడతారని చెప్పారు. 10th, inter మరియు ఐటీఐ విద్యార్థులకు ఇది గొప్ప అవకాశమని ఆయన అన్నారు. యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అర్హత: 10వ తరగతి pass or fail, intermediate pass or fail, ITI pass or fail. 18 నుండి 35 ఏళ్ల వయసు ఉన్న అభ్యర్థులు పురుషులు మరియు మహిళలు అర్హులు. శిక్షణ వ్యవధి: ఎస్ఎస్సి 24 నెలలు, ఇంటర్ 18 నెలలు, ఐటీఐ 12 నెలలు. శిక్షణ సమయంలో స్టైపెండ్ 12,500 రూపాయల నుండి 15,000 రూపాయలు. శిక్షణ తర్వాత నెలవారీ వేతనం సిటీసీ 22,000 రూపాయలు. సబ్సిడీతో భోజనం, ఉచిత వసతి లభ్యం. స్థలం: గీతం క్యాంపస్, విశాఖపట్నం. సమయం: ఉదయం 9 గంటల నుండి. 1000కి పైగా ఉద్యోగ అవకాశాలు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, లగడు రవికుమార్, జామి టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు గొంప వెంకటరావు, వేపాడ టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు జొత్తడ రామసత్యం, శృంగవరపుకోట మండల party secretary Adari Ramesh, S Kota town chief secretary Madiboina Mangaraju, S Kota town TDP party ఉపాధ్యక్షులు గనివాడ సన్యాసి నాయుడు, వినాయకపల్లి సర్పంచ్ కోరుకొండ శ్రీనివాసరావు, వాసి మాజీ సర్పంచ్ జనపరెడ్డి ఈశ్వరరావు, గొర్లి నాగరాజు, ఏడువాక రమణ, ఎక్స్ ప్రెసిడెంట్ దేశపాత్రునిపాలెం మండల పార్టీ కార్యదర్శి వల్లపు ఈశ్వరరావు, తూరిపిల్లి శ్రీరాములు మరియు శృంగవరపుకోట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
సున్నా. మీరేమీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకోవాలని మీ అందరినీ కోరుతున్నాం. 4వ తారీఖున వాళ్ళని ఇక్కడ పిలిపిస్తున్నాం. ఇక్కడే సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్కి మేము ప్రామిస్ చేస్తున్నాం. మీరు కానీ నిజంగా డిగ్రీ పాస్ అయ్యి, ఇంటర్ పాస్ అయ్యి ఖాళీగా ఉంటే మేము వాళ్ళని కన్విన్స్ చేసి ఎంతమంది వీలైతే అంతమంది, 500 మందికి మనకి మాట ఇచ్చారు కాబట్టి 500 మంది ఈ ప్రాంతంలో 500 మంది రేపు గీతంలో వెళ్ళొచ్చు. ఇంకొక 500 మంది ఇక్కడ వెళ్ళొచ్చు. ఈ 500 మంది అంటే 1000 మందికి 1000 కుటుంబాలు ఈ నియోజకవర్గంలో బాగుపడుతున్నాయంటే చాలా మందికి ఉపాధి అవకాశాలు కలిగినట్టు. ఇది అందరికీ నమస్కారం.
29వ తారీఖు, ఈ నెల 29వ తారీఖున అంటే మంగళవారం గీతం కాలేజీ ప్రాంగణంలో అమర్ రాజా బ్యాటరీ వారు jobmela నిర్వహించడం జరుగుతుంది. విశాఖ పార్లమెంట్ అభ్యర్థులు ఎంపీ శ్రీభరత్ గారు అమర్ రాజా యాజమాన్యంతో మాట్లాడి లో స్కిల్స్ ఉన్న యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ jobmela కండక్ట్ చేయడం జరుగుతుంది. 10th class, intermediate, ITI ఈ మూడు క్వాలిఫికేషన్లతో ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. ట్రైనింగ్ టైంలో కూడా వాళ్ళు 12,000 నుంచి 15,000 జీతం ఇస్తారు. అలాగే ఉచిత వసతి మరియు భోజనానికి నామినల్ ఫీ, నాకు తెలిసి 20 రూపాయలు అంత, చాలా తక్కువ ఫీతో కూడా భోజనం ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి మినిమం జీతం 22,000, 22,000 జీతంతో వాళ్ళని అదే కంపెనీలో జాబ్లోకి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎంపీ గారిని మేము రిక్వెస్ట్ చేసాం, ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది, అందులోనూ లో స్కిల్స్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వీటిల్లో ప్రధాన సమస్య ఉందని మేము చెప్పినప్పుడు సారు ఎస్కోట నియోజకవర్గం నుంచి 500 మంది వరకు కూడా ఈ 10th, intermediate, ITI ఎవరైతే చదువుతారో వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి వాళ్ళని తీసుకోవడానికి సార్ మాట్లాడారు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఎస్కోట్ నియోజకవర్గంలో ఉన్న యువతి యువకులు అందరూ కూడా రేపు 29వ తారీఖున గీతం కాలేజీ జాబ్ మేళాలో పాల్గొనాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అప్లికేషన్ ప్రాసెస్ ఆన్లైన్లో అప్లికేషన్ ఉంది, మేము వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ చేస్తున్నాం. మీడియా కూడా గ్రూప్, వాట్సాప్ గ్రూపు ఆ లింక్ ఆన్లైన్ లింక్ ఇస్తాం. అలాగే ఎస్కోట్లో ఎంపీ గారి ఆఫీసులో పేపర్ అప్లికేషన్స్ కూడా ఉంటాయి. అక్కడ మా స్టాఫ్ ఉంటారు, వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారు అప్లికేషన్ ఫిల్ చేయడానికి. మీరు ఆన్లైన్లో ఫిల్ చేస్తే కూడా మీరు డైరెక్ట్గా గీతంకి వెళ్ళొచ్చు, వాళ్ళు మాకు డేటా పంపిస్తారు, డేటా మేము వెరిఫై చేసి మళ్ళీ వెనక్కి పంపిస్తాం. ఒకవేళ పేపర్ అప్లికేషన్ ఫిల్ చేస్తే మేము ఈ డేటాను మళ్ళీ వాళ్ళకి పంపిస్తాం రేపు సాయంత్రం కల్లా. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ఈ ప్రాంతంలో ఉన్న యువతి యువకులు ఎక్కువగా పాల్గొంటారని ఆశిస్తున్నాం. రెండవ ప్రోగ్రామ్ ఏంటంటే సీడ్యాప్. సో సీడ్యాప్ ద్వారా జరిగే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏంటంటే రేపు మే 4వ తారీఖున వివేకానంద డిగ్రీ కాలేజీలో సీడ్యాప్ టీం ఎవరైతే ఉన్నారో టీం ఇక్కడ రావడం జరుగుతుంది. Intermediate, degree, technical degree, normal degree, any degree or BTech చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ట్రైనింగ్ 3 మంత్స్ ట్రైనింగు. ఈ ట్రైనింగ్ కాలంలో కంప్లీట్గా భోజనము మరియు వసతి కంప్లీట్గా ఫ్రీ. వాళ్ళు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళందరినీ కూడా ఏంటంటే 3 నెలలు ట్రైనింగ్ అయిన తర్వాత fourth month on job training ఉంటుంది. ఆన్ జాబ్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత 4 నెలలు అయిపోయిన తర్వాత ఐదో నెల నుంచి వాళ్ళే ప్లేస్మెంట్ అవకాశాలు కల్పించి కంపెనీల్ని వాళ్ళ క్యాంపస్కి పిలుస్తారు. సీడాప్ ఆఫీస్ ఏదైతే ఉందో విశాఖపట్నం IT hills hill number 2లో వాళ్ళ ఆఫీస్ చాలా పెద్ద ఆఫీస్ ఉంది. మొన్న ఎంపీ గారు మేమందరం విజిట్ చేయడం జరిగింది. సో చాలా పెద్ద ఆఫీస్ ఉంది. వాళ్ళ భోజనం కూడా చాలా బాగా మంచి, మేము కూడా చేసాం అక్కడ. ఎంపీ గారు కూడా ఆ రోజు చేశారు, చాలా బాగుంది. మంచి భోజనం అలాగే వసతి ఏర్పాట్లు చేస్తున్నారు. 3 మంత్స్ ట్రైనింగ్. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఈ ప్రాంతంలో ఉన్న యువతీ యువకులు సద్వినియోగపరుచుకుంటారని మేము అందరినీ కోరుకుంటున్నాం. Thank you.